అతని వెనకాల వెళ్ళండి అమ్మా. ఇప్పుడు వచ్చేవాళ్ళు ఇక్కడ నించోండి అమ్మా. మీరు సింహాసనం వేసి కూర్చుంటారు. అందరూ కూడా ఒకసారి సీతారాముల వారిని మీ మనసులో తలుచుకొని మీ రెండు చేతులు కట్టుకుని నమస్కారం చేసుకోండి అమ్మా. మనసులో తలుచుకోండి. జై శ్రీరామ్. సరే, మీరందరూ ఇక్కడ అమ్మవారి చీర గుర్తులు చూడటానికి వచ్చింది. లక్ష్మణ స్వామి వారి ఇటు తూర్పు ముఖాన కనిపించే 9 కిలోమీటర్ల దూరంలో ఒక 70 అడుగుల నల్లటి రాతి బండకి బాణాన్ని సంధిస్తే ఆ బండ అడ్డంగా బద్దలై ఒక పక్క పసుపు రాయిగా మరొక పక్క ఎరుపు రాయిగా మారి ఆ పసుపు కుంకుమ రాళ్లతో ఉద్భవించిన జలై సీతమ్మవారి జలంటారు. ఈ నది కనిపిస్తుందమ్మా, అమ్మవారి కోసం వచ్చిన నది. ఈ నదికి 2 పేర్లు ఉన్నాయి. లక్ష్మణ స్వామి వారు తన చేతితో బాణం వేసి నీళ్లు తీసుకొచ్చారు కాబట్టి స్వామివారి పేరుతో శేషు తీర్థము అని పిలుస్తారు. మరి సీతమ్మ వారే ఈ నదిలో మొదటిగా స్నానం చేశారు కాబట్టి అమ్మవారి పేరుతో సీతావాగని కూడా పిలుస్తారు. మరి సీతమ్మ వారు ఈ నదిలో స్నానం చేసి ఉతికి ఆరవేసుకున్న చీర గుర్తులు ఆ చివరు ఉంటాయి. ఆ చివరిలో 5 రంగులతో 20 గజాల పొడవునా ఉంటాయమ్మ. వాటిని నారచీరలు అంటారు. మీరు ఇలా తిరిగి ఆ చివరికి వెళ్తే ఆ చివరిలో కనపడతాయి. ఈ మధ్యలో పసుపు కుంకాలతో పూజ చేసి కనపడుతుందా మీ అందరికీ? వచ్చేటప్పుడు చూసారా? రాములు వారు సీతమ్మ వారి రాతి మీదకి వచ్చాక కాలక్షేపంగా ఆడుకున్నారట. మరి వాళ్ళు ఏమాట ఆడుకున్నారంటే వాటిని వామన గుంటలు అని చూసాట. ఐడియా ఉందా? అలా ఆడుకునేవారు. ఆ 7 7 2 వరుసలతోటి 14 గుంటలు చేసుకొని ఆడుకునేవారు స్వామివారు అమ్మవారు. కానీ వాళ్ళ మీద అనుమానంతో ఒక మునీశ్వరుడు ఏం తెలియక ఈ రాతి మీదకి వచ్చేసి నిజంగా సీతారాములు వారి రాతి మీదకి వచ్చారా, వచ్చింది వాళ్ళేనని అనుమానంతో అడిగెళ్ళి 10 గుంటలు పలగొట్టాడు. ఆ పలగొట్టిన పాపానికి ఆయన అక్కడికక్కడే రక్తం కక్కుకొని చచ్చిపోయాడు. ఆయన వల్ల 10 గుంటలు పోని 4 గుంటలు ఉన్నాయి. అక్కడ మీకు వెళ్ళేటప్పుడు ఆ 4 గుంటలు కనపడితే వెళ్ళేటప్పుడు దండం పెట్టుకోండి. ఈ అడవిలో తిరిగే రాక్షసి శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఆ చెట్ల అవతల కనపడే రాళ్ల గుట్ట. పాక లోపల నుంచి వెళ్తే అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రాముల వారికి సీతమ్మ వారికి వచ్చిన కష్టాలు మాకు మా పిల్లలకు రాకూడదని ఎడమ చేత్తోటి 3 రాళ్ళు వేస్తారు. అటు మీకు చెప్పడానికి ఒక కుర్రోడు ఉంటాడు, ఆయన చెప్పినట్టు వినండి. మరి 5 రోజులు కూడా అమ్మవారి రాతి మీద స్నానం చేస్తుంటే ఈ అడవిలో రాక్షస భయానికి అమ్మవారికి కాపలాగా మీకు అక్కడ వెనకాల పొడుగ్గా నామాలు పెట్టిన రాయి కనపడుతుంది అమ్మ, పసుపు కుంకాలతో పూజ చేసి అక్కడ రాముల వారు కూర్చొని కాపలా కాసేవారట ఆ రోజు. అది రాముల వారు ఉంటది. 40 గజాల పొడవునా ఉంటది అన్నమాట. సింహాసనం దాకుంటది స్వామివారి ఉత్తర్యం. అవి తొక్కకూడదని మీకు బస్తాలు వేశారు. ఆ చివరికి వెళ్తే స్వామివారి కండవకి పూజ చేసి ఉంటది, దాన్ని దండం పెట్టుకోండి. ఇక్కడ మీ ముందు ఈ పూలు పెట్టిన ప్రదేశం ఏంటంటే రాముల వారు సీతమ్మ వారు పళ్ళు పలారాలు ఇప్ప పూలు కందమూలాలు పెట్టుకొని తిన్న రాతి పల్లెం. 5 రోజులు కూడా ఈ రాతి మీదకి వచ్చాక అమ్మవారికి స్వామివారికి ఇక్కడ తినడానికి పల్లెలు కానీ పాత్రలు కానీ లేవమ్మా. ఆ రాయినే ఒక పల్లెంలా చేసుకొని తినేవారట రాముల వారు సీతమ్మ వారు. దాన్నే రాతి పల్లెం రాతి కంచం అంటారు.
మరి ఇంత పవిత్రమైన స్థలానికి వచ్చిన మీరు ఏం చేస్తారంటే, ఒకరి వెనుక ఒకరు ఒక లైన్లో ఒక వరుసలో నిదానంగా ముందుకొచ్చి ఇక్కడ ఈ భక్త మీద నించొని ఆ రామనామాన్ని, ఆ రాములు వారి పళ్ళాన్ని రెండు చేతులతోటి తాకండి, దండం పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఇక్కడ మీరు వేసే కానుకలు దక్షిణలు ఏమైనా ఉంటే అందులో విసరొద్దు, శబ్దం అనేది రావద్దు. నిదానంగా మీ చేతితో పెట్టుకోండి. ఇక్కడ దండం పెట్టుకొని అక్కడ అమ్మవారి బొట్టు తీసుకొని స్వామివారి కండవ దండం పెట్టుకున్న తర్వాత చీర గుర్తుల దగ్గరికి వెళ్ళండి. మీరు ముందున్న వాళ్ళు దండం పెట్టుకుని ఇటు వచ్చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మా, కాళ్ళకి చెప్పులు ఏమైనా ఉన్నాయా? ఇట్లా రండి. చెప్పులు ఉన్నాయంట.